ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మనకందరికీ శుభములు. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. యేసు క్రీస్తు యొక్క మాటలు, బోధలు, ఉపదేశాలు, ఆయన చూపినటువంటి మార్గాన్ని మనకు తెలియచేసే పరిచర్య పరిశుద్ధాత్మ దేవుని పరిచర్య. ఆయన పరిచర్యకు, ఆయన యొక్క పరిచర్య అధికారమునకు మనము అప్పగించుకొనవలెను. అనగా ఇది దేవుని వాక్యము, బలమైన వాక్యము, దేవుని వాక్కు, శక్తి కలిగినటువంటి వాక్కు అని మనము భయము భక్తితో దేవుని యొక్క వాక్యాన్ని మనము వినాలి. రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో అపోస్తలులు ఒక సంఘములో, మాసిదోనియాలో ఉన్నటువంటి సంఘాలలో, అకాయాలో ఉన్నటువంటి సంఘాలలో, కొరింథీలో ఉన్నటువంటి సంఘములో ఉన్నటువంటి విశ్వాసులను గూర్చి ప్రస్తావిస్తూ ఆ విశ్వాసులలో ఉన్నటువంటి ఉన్నతమైనటువంటి జీవితమును, పరిచర్య విధానాలను వారు గుర్తు చేసుకుంటూ వ్రాయించినటువంటి పత్రిక రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక. ప్రస్తుతము వింటున్నటువంటి మనము ఈ యొక్క సంఘాలలో ఉన్నటువంటి మంచి విషయాలు, లక్షణాలు, జీవితము, పరిచర్య, వాటిని మనము కూడా గ్రహించి దేవుని నామ మహిమార్థము కొరకై దేవుని రాజ్యము నిర్మించుటలో వాటిని మనము స్వీకరించవచ్చు, పాటించవచ్చు, అనుకరించవచ్చు. రెండో కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 8వ అధ్యాయము 10, 11 వచనాలు. ఇందును గూర్చి నా తాత్పర్యము చెప్పుచున్నాను. సంవత్సరము క్రిందటనే ఈ కార్యము చేయుటయందే కాక చేయ తలపెట్టుటయందు కూడా మొదటి వారై ఉండిన మీకు మేలు. కావున తలపెట్టుటకు సిద్ధమైన మనస్సు మీలో ఎలాగు కలిగెనో అలాగే మీ కలిమి కొలది సంపూర్తి యగునట్లు మీరు ఆ కార్యమును ఇప్పుడు నెరవేర్చుడి. ఇక్కడ కొరింథీలో ఉన్నటువంటి ఒక మంచి లక్షణం ఏమిటంటే, కార్యము అన్నటువంటి పదము ఈ 8, 9 అధ్యాయాలలో అది ఇచ్చుటను గూర్చినటువంటి కార్యము. దీనినే దేవుని కృపావరము అని కూడా అంటారు. దేవుని కృపావరము, ఇచ్చుట పరిచర్య అని కూడా అంటారు. ఈ కార్యమును తలపెట్టుటకు సిద్ధమైన మనస్సు, వారికి మనస్సు ఉన్నది. దాన్ని బట్టి ఆ పౌలు గారు సంతోషిస్తున్నాడు. అయితే ఇప్పుడు దాన్ని మీరు మీ కలిమి కొలది సంపూర్తి ఎగునట్లు మీరు ఆ కార్యం ఇప్పుడు నెరవేర్చండి. 14 వచనంలో హెచ్చుగా కూర్చుకొనిన వానికి ఎక్కువగా మిగలలేదనియు, తక్కువగా కూర్చుకున్న వానికి తక్కువగా మిగలలేదనియు. I'm sorry, 24 వచనం 8 24. కాబట్టి మీ ప్రేమ యథార్థమైనదియు మీ విషయమైన మా అతిశయము వ్యర్థము కాదనియు వారికి సంఘముల ఎదుట కనపరచుడి. చూడండి, ఇక్కడ 23వ వచనంలో, 22, 23 వచనాలలో అపోస్తలుడైనటువంటి పౌలు గారు కొంతమంది సేవకులను ఈ సంఘం దగ్గరికి పంపించినప్పుడు వారు మీ ప్రేమ యథార్థమైనది అనియు మీ విషయమైన మా అతిశయం వ్యర్థము కాదనియు వారికి సంఘముల ఎదుట కనపరచుడి. అంటే ఈ 8, 9 అధ్యాయాలంతా కూడా ఏం చెప్తూ వాళ్ళని దేని విషయంలో ప్రోత్సహిస్తున్నాడు అంటే, మీరు ఇచ్చుట యందు మేము ఆల్రెడీ ఇంకొక సంఘానికి చాలా అతిశయంగా చెప్పాము, పలానా సంఘం వాళ్ళు చాలా ధారాళంగా ఇస్తారు, చాలా ప్రేమ కలిగినటువంటి వారు, వారు మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తారు అని వాళ్ళకు చాలా ఆనందంగా సంతోషంగా ఇతరుల దగ్గర మీ గురించినటువంటి సాక్ష్యం మేము చెప్పాము. ఇప్పుడు మా సేవకులు మీ దగ్గరికి వస్తున్నారు, వారికి మీరు దాచి ఉంచినటువంటి ఆ సొమ్మును ఇవ్వండి అని ప్రోత్సహిస్తున్నాడు. 9వ అధ్యాయము 1వ వచనము, 2వ కొరింథీ 9:1. పరిశుద్ధుల కొరకైన ఈ పరిచర్యను గూర్చి మీ పేరు వ్రాయుటకు నాకు అగత్యము లేదు. అంటే పరిశుద్ధుల కొరకు పరిచర్య, పరిశుద్ధుల కొరకు ఉపయోగపడవలసినటువంటి ఈ ధనము, ఇది ఒక పరిచర్య. ఇది మీకు ప్రత్యేకంగా రాయనవసరం లేదు, అగత్యం లేదు, మిమ్మల్ని బలవంతం చేయనవసరం లేదు అన్నటువంటి మాట ఒక సంఘం గురించి పౌలు గారు అతిశయిస్తూ సంతోషిస్తూ రాస్తున్నటువంటి మాట. మిమ్మల్ని ఏం బలవంతం చేయనవసరం లేదు, నాకు అగత్యము లేదు.
పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో మీరు ముందే ఉంటారన్నటువంటి విషయము పౌలు గారికి తెలిసి రాస్తున్నటువంటి విషయం. చూడండి, మన దగ్గరికి చాలా మంది చాలా అవసరతల నిమిత్తము క్రీస్తు పేరట వస్తూ ఉంటారు, అనేక రూపాలలో వస్తూ ఉంటారు. ఈ వస్తున్నటువంటి గుంపులలో రెండు గుంపుల వారు, ఒకరు వాళ్ళు వ్యక్తిగతంగా రావచ్చు, ఒక చిన్న గుంపుగా రావచ్చు, లేకపోతే ఒక సంఘంగా రావచ్చు, ఒక సంస్థగా రావచ్చు. అయ్యా, మాకు ఈ పలానా అవసరతలు ఉన్నాయి అని అలాగూ రావచ్చు. ఉన్నాయని చెప్పి వాళ్ళు అబద్ధ సేవకులుగా కూడా వచ్చే అవకాశము ఎంతగానో ఉన్నది. అయితే మనము గమనించవలసినటువంటి విషయం ఏమిటంటే, మనం ఇచ్చినటువంటిది పరిశుద్ధుల అవసరత కొరకు. పరిశుద్ధులు అన్నటువంటి మాట క్రొత్త నిబంధన భాషలో క్రీస్తును అంగీకరించినటువంటి విశ్వాసులకు సాధారణంగా వాడబడినటువంటి మాట పరిశుద్ధులు. పరిశుద్ధులంటే ఇక ఏ పాపము లేని వారు అన్నట్టు కాదు. ఇక్కడ ఈ సందర్భములో మనము పరిశుద్ధతలో సంపూర్ణము చేసుకోవాలన్నటువంటిది మాట కూడా ఉన్నది. కానీ ఇక్కడ విశ్వాసుల యొక్క అవసరతల నిమిత్తము, ఆ పరిచర్య నిమిత్తం మీకు మరలా రాయనవసరం లేదు, మీరు ఎంతో సిద్ధంగా ఉన్నారు. రెండవ వచనం, మీ మనస్సు సిద్ధమై ఉన్నదని నేను ఎరుగుదును, అందువలన సంవత్సరము నుండి అకయ సిద్ధపడి ఉన్నదని చెప్పి నేను మిమ్మును గూర్చి మాసిదోనియా వారి ఎదుట అతిశయపడుచున్నాను. మీ ఆసక్తిని చూచి అనేకులు ప్రేరేపింపబడిరి. మొట్టమొదటగా ఈ కొరింథీలో ఉన్నటువంటి సంఘము ఇచ్చు విషయంలో వారు మనస్సును సిద్ధపరచుకొని ఉన్నారు. వారి మనస్సు ఎప్పుడు కూడా ముందుంటది. పరిశుద్ధుల పరిచర్య కొరకు, అపోస్తలుల అవసరతల కొరకు ఇచ్చుట యందు వారి మనసు ఎప్పుడు కూడా సిద్ధమై ఉన్నది. అది నాకు తెలుసు. సంవత్సరం నుండి అకయ సిద్ధపడి ఉన్నదని చెప్పి నేను మిమ్మును గూర్చి మాసిదోనియా వారి ఎదుట అతిశయపడుచున్నాను. అకయలో ఉన్నటువంటి సంఘము సంవత్సరం నుండి రెడీగా ఉందంట ఇవ్వడానికి, సిద్ధపడి ఉన్నది. కనుక మిమ్మల్ని గూర్చి మాసిదోనియా సంఘం వారి ఎదుట నేను అతిశయపడుచున్నాను. మీ ఆసక్తిని చూచి అనేకులు ప్రేరేపింపబడిరి. ఇచ్చే విషయంలో ఇప్పుడు మనము వాక్యము దేని విషయంలో మనం మాట్లాడుతున్నామంటే ఇచ్చే విషయంలో ఆ అకాయలో ఉన్నటువంటి సంఘమును గూర్చి ఇతర సంఘాల దగ్గర పౌలు గారు మంచి సాక్ష్యం చెప్పాడు. మా సంఘస్థులు చాలా ఆసక్తి కలిగినటువంటి వారు, వాళ్ళు తమ మనసులను సిద్ధపరచుకున్నటువంటి వారు, వాళ్ళు ఇచ్చే విధానం చూస్తే ఇతరులు ఇవ్వడానికి వాళ్ళు ప్రేరేపించబడతారు, పురిగొల్పబడతారు. ఆ విధముగా వారు ఇచ్చేవారుగా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, మొత్తానికి క్రైస్తవ పరిచర్య అన్నటువంటిది, ప్రపంచంలో జరుగుతున్నటువంటి క్రైస్తవ పరిచర్య అంతా కూడా ఒకరు ఇచ్చుట యందు అది జరుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరో ఒకరు ఇస్తున్నారు, ఇస్తున్నారు, చిన్నగాను పెద్దగాను, కొంతకాలము లేకపోతే నిత్యము. చూడండి, ఇచ్చేవారు ఉన్నారు, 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 రకరకాలుగా ఇస్తున్నారు. కాబట్టి పరిచర్య ఎంతగానో, క్రైస్తవ చరిత్రలో పరిచర్య ఇంత విరివిగా, క్రైస్తవ సువార్త ఇంత విరివిగా అన్ని దేశాలలో ప్రాణాలకు తెగించి అనేక రూపాలలో పరిచర్య జరుగుతుందంటే ఇచ్చేవారు ఉండటం బట్టి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. గనుక మనము కూడా ఆ యొక్క పరిచర్యలో పాలు పంపులు పొందాలి. అనేకులు ప్రేరేపించబడిరి. మనం మన ఇచ్చుటను బట్టి అనేకులు ప్రేరేపించబడిరి. దేవునికి స్తోత్రం. 9వ అధ్యాయం 13వ వచనము. రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక 9వ అధ్యాయము 13వ వచనము. ఎలాగనగా క్రీస్తు సువార్తను అంగీకరింతుమని ఒప్పుకొనుటయందు మీరు విధేయులైనందు చేతను వారి విషయమును అందరి విషయమును ఇంత ఔదార్యముగా ధర్మము చేసినందు చేతను ఈ పరిచర్య మూలముగా మీ యోగ్యత కనబడినందున వారు దేవుని మహిమ పరుచుచున్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ రెండు మూడు విషయాలు పౌలు గారు ఈ సంఘాన్ని గురించి, ఒకవైపు ఇప్పుడు మొత్తం ఆయన ఒక 4 సంఘాలను మనసులో పెట్టుకొని మాట్లాడుతున్నాడు. ఒకటి మాసిదోనియా ప్రాంతంలో ఉన్నటువంటి సంఘాలు, అకాయాలో ఉన్నటువంటి రెండవది అకాయలో ఉన్నటువంటి సంఘాలు, మూడవది కొరింథీ సంఘము, నాలుగవది యెరూషలేము సంఘం. క్రీస్తు సువార్తను అంగీకరింతుమని ఒప్పుకొనుట యందు మీరు విధేయులైనందు చేతను.
అది కొరింథీ సంఘాన్ని గురించి సువార్తను అంగీకరించారు నంబర్ 1, విధేయత చూపించారు నంబర్ 2. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. చాలాసార్లు మనం విశ్వాసం ఉంచుతాము, సువార్త వింటాము, సువార్త యందు విశ్వాసం ఉంచుతాము, కానీ దాని పరిపూర్ణత విధేయతలో ఉన్నది. దేవునికి స్తోత్రం. ఎంతమందికి తెలియదండి లోకంలో యేసుక్రీస్తు పాపుల కొరకు చనిపోయాడన్నటువంటి విషయము కదా? చాలా మందికి తెలుసు. కానీ విధేయత అంటే నా పాపముల కొరకు, అందరి కొరకు ఆయన రక్తం కార్చాడు. నేను పాపంతో నేను నలిగిపోతున్నాను, ఈ భారం మోయలేకపోతున్నాను, నాకు ఎవరైనా వచ్చి సహాయం చేయాలి, ఇదిగో ఈ క్రీస్తు సిద్ధముగా ఉన్నాడు నాకు సహాయం చేయడానికి అని క్రీస్తు దగ్గరికి వచ్చుట is equal to విధేయత. అట్లే కొరింథీ వారు సువార్త విన్న తర్వాత వాళ్ళు చేయలేపారు, మేము ఇప్పటి నుండి ఈ యేసుక్రీస్తునే కలిగి ఉంటాము, ఆయననే మేము అంగీకరిస్తాము. ఇట్టి విధేయతను బట్టి పౌలు గారు అతిశయిస్తున్నాడు, సంతోషిస్తున్నాడు. మనము కేవలము యేసుక్రీస్తు దేవుడు లేతే రక్షకుడు, పాపుల కొరకు రక్తం కార్చాడు, అన్ని అద్భుతాలు చేశాడు, అన్ని మేము నమ్ముతున్నాము, అక్కడ వరకు ఆగి విధేయత చూపించకపోతే మనము దయ్యాలతో సమానం అని యేసు ప్రభు మాటలు. ఏ దయ్యాలకు కూడా తెలుసు కదా ఇవన్నీ. దయ్యాలు కూడా నమ్ముతున్నాయి, నమ్ముట మాత్రమే కాదు వణుకుతున్నాయంట. మరి దయ్యాల విశ్వాసానికి నా విశ్వాసానికి తేడా ఏమిటి అంటే విధేయత అంటే దాని ప్రకారం చేయుట, దాని ప్రకారం చేయటానికి ఇష్టపడుట, దాని ప్రకారం చేయుటకు ఇష్టపడుట. అందుకనే మనం పొద్దున ఒక పాట విన్నాం. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు వచ్చాడంటే మనలో ఒక మనసును పుట్టించడానికి. ఏం మనసు అంటే నేను యేసుక్రీస్తులాగా జీవించాలి, యేసులాగా నడవాలి. ఒక మంచి పాట ఉంది. ఆ పాటలో ఇదే నా కోరిక, యేసులాగా నడవాలని, యేసులందే నిలువాలని, యేసులాగా నడవాలని, యేసునందే నిలవాలని, ఇదే నా కోరిక.
అని. అంటే ఆ మనస్సు విధేయత మనస్సు. ఒక క్రైస్తవునిగా, ఒక క్రైస్తవురాలిగా జీవించుదాము అనే దానికి మించినటువంటి పైమెట్టు యేసులాగా జీవించుట, దాన్ని విధేయత అంటారు. విధేయత అది మనము పుట్టించుకొని వచ్చేటటువంటిది కాదండి. అది పరిశుద్ధాత్మ దేవుడు మనలో యేసుక్రీస్తుని ప్రతిష్ఠిస్తే యేసులాగా యేసు పోలికలోనికి నేను మార్చబడాలన్నటువంటి ఆశ. దాన్ని బట్టి పౌలు గారు అతిశయిస్తున్నాడు. మీరు సువార్త వినటం మాత్రమే కాక మీరు విధేయత కూడా చూపించారు. వారి విషయమును అందరి విషయమును ఇంత ఔదార్యముగా ధర్మము చేసినందు చేతను, వారి విషయము అంటే యెరూషలేములో ఉన్నటువంటి విశ్వాసుల విషయంలోను ఇతర సంఘాల విషయంలోను మీరు ఇంత ఔదార్యముగా ధర్మము చేసినందు, ఔదార్యముగా, జనరస్గా, జనరస్గా అన్నటువంటి మాటలో, ఔదార్యముగా అన్నటువంటి మాటలో రెండు మాటలు కనపడవు. ఒకటేంటంటే లెక్క కనపడదు. ఇంత తక్కువ ఇచ్చానా అన్నది కనపడదు, ఇంత ఎక్కువ ఇచ్చానా అన్నది కూడా కనపడదు. దాన్ని ఔదార్యం అంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఔదార్యముగా, ధారాళముగా ఒకసారి యేసుక్రీస్తుకు ఇచ్చిన తర్వాత, యేసు నామములు ఇచ్చిన తర్వాత, పరిశుద్ధుల అవసరతలకు ఇచ్చిన తర్వాత, అది వాక్యానుసారంగా ఆత్మదేవుని నడిపింపు ఎలాగుంటుందంటే, ఆ ఇచ్చిన వ్యక్తికి నేను ఇంత ఇచ్చానా అన్న తలంపు రాదు. అది దేవుడు మెచ్చే ఇచ్చుట, దేవుడు కౌంట్లేకి తీసుకునేటటువంటి ఇచ్చుటలో ఔదార్యంగా ఇచ్చినటువంటి వారు దానికి లెక్క పెట్టరు, దాని యందు దండోర కట్టించుకున్నారు. చాలా మంది ఇస్తారు, చాలా మంది ఎక్కువ ఎక్కువగా ఇచ్చేస్తారు. అది ఉపయోగపడుతుంది, పరిశుద్ధుల అవసరతల కొరకు ఉపయోగపడుతుంది. కానీ ఇచ్చేవారికి అది ఎప్పుడు ఆశీర్వాదకరంగా ఉంటుందంటే, దాని విషయమై ఆ దావీదు గారు దేవాలయం కట్టుట యందు ఇచ్చినటువంటి విషయంలో 29వ అధ్యాయము మొదటి దినవృత్తాంతముల గ్రంథంలో అది నాకు నచ్చినటువంటి మాట. ప్రభువా, నీవిచ్చినటువంటి వాటిలో కొంత తీసి తిరిగి నీకే ఇచ్చితిమి. కొంత, నువ్వు ఎంత ఇచ్చినా కొంతనేనంట.
ఎంత ఇచ్చినా కొంత, అది కూడా నేను ఇచ్చింది కాదు, అన్ని నీవిచ్చినటువంటివి. మాకు కలిగినవన్నీ నీ వలననే మేము పొందుకొని ఉన్నాము కదండి. ఈ మనసు ఎప్పుడు వస్తుంది? నేను ఇంత ఇచ్చాను, నేను అంత ఇచ్చాను, నేను సంఘానికి ఇంత ఇచ్చాను, నా పేరు రాయలేదు అంటారు కొంతమంది. ఆ లిస్టులో నా పేరు రాలేదు, I don't know. అది మనసు. ఇప్పుడు మనం హ్యూమన్గా తలంపులు కలిగి నీతో మనం వాదించుకోవడంలో ఏం ప్రయోజనం లేదు. క్రీస్తు దగ్గరికి వచ్చి దాన్ని కొలిస్తే, ఆ తక్కెడలో పెట్టి కొలిస్తే, ఇచ్చాను అనే దాన్ని ఒక తక్కెడలో పెట్టి కొలిస్తే ప్రభు అంటాడు, నువ్వు నిశ్చయించుకున్నది ఇచ్చావా నంబర్ 1, బలవంతం లేకుండా ఇచ్చావా నంబర్ 2, పరిశుద్ధుల అవసరతల కొరకు ఇచ్చావా నంబర్ 3, ఇచ్చినది రహస్యంగా ఇచ్చావా నంబర్ 4. ఈ 4 పారామీటర్స్లో మన ఇచ్చుట ఏ స్థాయిలో నిలబడుతుంది, ఏ స్థాయిలో నిలబడుతుంది? ఇంత ఔదార్యంగా ధర్మం చేసినందుచేతను ఈ పరిచర్య మూలంగా మీ యోగ్యత కనబడినందున వారు దేవుని మహిమపరచుచున్నారు. యెరూషలేములో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళను బట్టి దేవునిని మహిమపరచుట. 5:16 మత్తయి సువార్త. మీ క్రియలను బట్టి పరలోకమందున్న తండ్రిని మహిమపరచునట్లు మీ వెలుగును ప్రకాశింపనీయుడి. మీ వెలుగును ప్రకాశింపనీయుడి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను చూస్తే మన ఏరియాలో ఎంత పెద్ద పెద్ద చర్చిలు, ఎంత పెద్ద పెద్ద ఏరియాలండి, ఎంత పెద్ద పెద్ద స్థలాలు, మిషన్ కాంపౌండ్స్, ఎకరాలు ఎకరాలు. ఇంత స్థలంలో ఎంత ఎంజాయ్ చేస్తున్నాం మనము. వారిని బట్టి ఎవరిచ్చారు? అసలు వాళ్ళ పేర్లు మనకు తెలుసా? తెలియదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంతమంది రహస్యంగా ఇచ్చారు కనుక వాళ్ళు, మనం ఇప్పుడు దేవుని స్తుతించాలి. హల్లెలూయా.
ఆ స్థలములలో హాస్పిటల్స్, స్కూల్స్, చర్చిలు, ఆర్ఫనేజెస్. దేవునికి వందనాలు, స్తోత్రం. అటువంటి దానిలో చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు. మేము చదువుకున్నాం విశాలమైనటువంటి ప్రాంతంలో, మేము చదువుకున్నాము ఉచితముగా. ఎవరో ఇచ్చారండి. దేవునికి వందనాలు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. 14 వచనము, మరియు మీ ఎడల దేవుడు కనపరచమైన కృపను చూచి వారు మీ నిమిత్తమై ప్రార్థన చేయుచు మిమ్మును చూడవలనని ఎక్కువ కోరిక గలవారై ఉన్నారు. స్తుతిస్తున్నారంట, ప్రార్థన చేస్తున్నారంట. ఇంకా ఈ రెండు సరిపోలేదు, మేము ఎట్లనైనా వాళ్ళని చూడాలి, ఎట్లనైనా వారిని మేము చూడాలి. కొరింథీలో ఉన్నటువంటి సంఘ విశ్వాసులు వారు చేస్తున్నటువంటి ఈ కృప, ఈ పరిచర్య, ఈ ఔదార్యము, ఈ ధర్మము, పరిశుద్ధుల అవసరతల కొరకు చేస్తున్నటువంటి ఈ పరిచర్యను బట్టి అనేకులు దేవుణ్ణి స్తుతిస్తున్నారు. అనేకులు దేవుణ్ణి వీళ్ళ కొరకు ప్రార్థన చేస్తున్నారు. హల్లెలూయా. ఇంకా మూడోది ఏంటంటే, వీళ్ళని ఎట్లనైనా చూడాలి, వీళ్ళని ఎట్లనైనా మేము చూడాలి అనుకుంటున్నారు. అది పౌలు గారు ఈ సంఘాన్ని బట్టి అతిశయిస్తూ, సంతోషిస్తూ, ధైర్యంగా ఉంటూ, నమ్మిక కలిగి ఈ సంఘ విశ్వాసం బట్టి ఆయన సంతోషిస్తున్నాడు. కనుక మనము ఆ గుంపులో, కొరింథీ గుంపులో మనం ఉండాలని ప్రభువు కోరుచున్నాడు. కొరింథీ గుంపులో మనం ఉందాం. పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చే పరిచర్యలో సర్వసత్యములోనికి మనలను నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. జీవం గల తండ్రి, వాక్యమైన దేవా, ఈ యొక్క మాటలను ప్రభా నాలో మాలో ఫలింపచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్. ఇప్పుడు మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం మనకందరికీ సదాకాలము తోడైయుండును గాక. ఆమెన్. అందరికీ వందనాలు.